ఏమి ఊపుకుంటూ వచ్చారు? నేను బిర్యానీ తీసుకొని రమ్మని చెప్పాను కదా, మళ్ళీ మీరు ఊపుకుంటూ వచ్చారు.
ఏ అక్కడ వంట రూమ్లో పెట్టినాను చూడు, పోయి తినిపో. ఊరికి తలకాయ తినద్దు నాకు. ఇడికి తెస్తే అంత స్మెల్ వస్తుందని చెప్పేసి ఆడ కిచెన్లో పెట్టినాను, పోయి మసన్నంగా తిని చేయగడుక్కో.
అన్నం తిన్నాక చేయి కడుక్కోకపోతే గుద్దేమన్నా కడుక్కుంటారా? చెయ్యే కదా కడుక్కునేది.
మసంగా మాట్లాడే నువ్వు ఏం మాటలు మాట్లాడుతున్నావే నువ్వు అంత గలీజ్ గలీజ్గా?
మళ్ళా ఏం చేయాలి మళ్ళీ మీ అమ్మ మీ చెల్లెళ్ళు చేసే పనులకి నాకు తలకాయ తిరుగుతుంది ఇక్కడ. ఊరికే ఏం చేయాలన్నా నాకు ఫుల్ మెంటల్ లేస్తుంది చూడు నాకు. అందుకే నాకు ఇట్లా వస్తాయి మాటలు. వాళ్ళు పోయేంత వరకు నాకు ఇట్లే వస్తాయి మాటలు. వాళ్ళు పోయేంత వరకు అంటే మేము చచ్చిపోయేంత వరకు కాదు. మళ్ళీ నీ చెల్లెలు వాళ్ళ ఇంటికి పోయేట పోయేంత వరకు అని అర్థం. మళ్ళీ నా మీదకి వచ్చావు నువ్వు.
అనేవన్నీ అనేసేది, మళ్ళీ తర్వాత అట్లా కాదు ఇట్లా కాదు అనేది కదా నువ్వు.
సరే సర్లే, నేను పోయి ఆడ తినొస్తాను. మళ్ళీ మీరు తెచ్చుకోలేదా?
నేను ఉంటుందో లేదని చెప్పి ఇంకా హోటల్లోనే తినొస్తాను. ఇంకా ఈడికొచ్చి తినేదేముంది, ఇంకా ఆడ తినొస్తే ఒక పని అయిపోతుందని ఆడ తినొస్తున్నాను చూడు.
సరే సరేనండి, మీ ఇష్టం, ఎట్లా ఎక్కడైనా తినండి, నేను పోతాను.
ఈ ఆడళ్ళు తినేది తినేదే అనేది అనేదే చూడు మమ్మల్ని. ఏం కావాలంటే అది తెచ్చి పెడతాము, లేదని లేదు. తర్వాత అట్లా ఇట్లా అని మళ్ళీ కొట్లాట తీసుకొని అరుచుకుంటూ కూర్చొని ఉంటారు. ఇంట్లో అది బయటికి పోతుంది అనేది కూడా లేదు. అరుచుకుంటూ కూర్చొనింది కూర్చొనింది ఒక్కసారి అరిచినారంటే వీటి నుంచి యాడికి పోతాయో మ్యాటర్స్ కూడా అర్థం కాదు. అవి ఎక్కడి నుంచో ఎక్కడికి తీసుకువెళ్ళి ఆపుతారో కూడా తెలియదు. ప్రతి దానికి ఇంకా దాన్నే లింక్ పెట్టేది మాట్లా మాట్లాడేది. ఇంకా ఈ పిల్లకి బెడ్ ఇప్పియాలంటుంది, డబ్బులు ఏమన్నా నేను ఇవ్వాలో ఆ పిల్ల తెచ్చుకుంటుందో తెలీదు. ఇట్లా అడగాలి అప్ప ఎవరితోనో డబ్బులు తీసుకురా అని అడిగితే మళ్ళీ ఏమన్నా డబ్బులు అడుగుతావు అంటారు. నేనే దీనికి తెలుకోకున్నట్లు ఇప్పించి రావాల ఊరికే, ఎందుకు ఊరికే రామాయణం.
అబ్బా భలే టేస్ట్గా ఉంది.
మళ్ళీ అన్నయ్యకు చొప్పున ఏదైనా చికెన్ అయినా మటన్ అయినా తెచ్చి పెడతాడు. చెప్పమ్మా, చేపించుకొని పోతాను. ఒరేయ్ రే రాజు, ఏదో చేసుకుని వస్తుంది లోపలికి దూరుతుంది. కనీసము అమ్మ చెల్లెలు కళ్ళు కూడా కనపడలేదేం రా, లోపల నుంచి బయటికే రావు.
ఏమ్మా ఏం తేలేదు. అదే సర్లే, ఇప్పుడు ఎందుకు పిలిచినా చెప్పు.
రే ఆ పెళ్ళికి బెడ్ మంచిది చూసి ఇప్పించి మీ అట్లాడిది కేజీ మటన్ కేజీ చికెన్ తెచ్చిస్తే పాప ఆ పిల్ల నీ పెళ్ళంతా చేపించుకొని పోతుంది మళ్ళీ.
ఏమి ఇంట్లో తినలేదా? తిన్నారు కదా, తెచ్చిచ్చినాను, మళ్ళీ ఏమి?
లేదన్నయ్య, వదిన చాలా బాగా చేసింది ఈరోజు. ఎందుకు నాకు చాలా ఇష్టమైపోయింది. ఎట్లాగో శ్రావణ మాసం అయిపోతుంది కదా, అమాస కూడా అయిపోతుంది, అందుకే చేపించుకొని పోదాము అని నేను అనుకున్నాను. ప్లీజ్ అన్నయ్య, తెచ్చిస్తే నేను చేపించుకొని ఎట్లా పోతాను. చికెన్ లెగ్ పీస్లు అయితే భలే ఉన్నాయి అన్నయ్య. అలా చికెన్ లెగ్ పీస్లే కొంచెం ఎక్కువ తీసుకోరా. చికెన్ అంటే చికెన్ లెగ్ పీస్లే తీసుకోరా, చికెన్ కొట్టించుకొని ఏం రావద్దు.
అమాస ఇంకా రేపు ఉంది కదే, ఇప్పుడే తీసుకొని పోయి ఏం చేస్తావు నువ్వు?
లేకపోతే వద్దులేనయ్యా. అవును రేపు అమాస, ఈరోజు పోయినా కూడా మా ఇంట్లో తినేరేమో నాకు. ఇంకా అమాస రేపు ఉంది, నువ్వు ఈరోజు తీసుకొని వస్తావు ఇంట్లోకి అంటారేమో. మర్నాడు తీసుకొని పోతాలే ఎట్లయితే, రేపు ఒకరోజు ఆగి. అయినా అవును అమాస ముందు పోకూడదు కదమ్మా. మీ అమ్మ నువ్వు కూడా ఏం చెప్పు నాకు. అయ్యో రామా, నేను అట్లే పంపిస్తుంటే చూడే అమావాస్య అని మీ అన్నయ్య ఏమని చెప్పుకోకుంటే నేను అట్లే పంపిస్తుంది చూడు. అమావాస్య నెత్తి మీద పెట్టుకుని ఎట్లే పోతావు నువ్వు మీ ఊరికి? ఏం వద్దులే, ఇంకా ఊరికే ఉండు, ఇంక ఇంట్లోనా చూద్దాంలే. రేపు విడిసి మర్నాడు పోదాం అంట. లాస్ట్ ఈ అమాస అయిపోతే ఇంక శ్రావణ మాసం అయిపోయినట్లే, పోదామంటలే మర్నాడు. సరేలేమ్మా, బెడ్ ఈరోజు తెచ్చుకుందామా ఊరికే. అమాస ఉంది రేపు రేపు తెచ్చుకునే కాయలేదు. కొత్త సామాన్లు ఏం తెచ్చుకుంటావు అమాస రోజు? ఈరోజు తెచ్చుకుందాము, మర్నాడు ఎత్తుకొని పోతాను. ఏం రమల్లే ఏమంటావు?
సరే సరేలే. కాదు మళ్ళీ ఈ రోజు ఎందుకు ఇంకా బెడ్ తెచ్చేది? పోయేటప్పుడు అదే తీసుకున్నాను, ఒకేసారి అంతా పోదాంలే. ఇంకా బెడ్ తెచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకొని మళ్ళీ ఇటు నుంచి ఎత్తుకొని పోయి బస్ స్టాండ్లోకి ఇడిసి అవసరమా అవన్నీ? పోదాంపా ఇది ఆదివారం.
అట్లా అంటావా అన్నయ్య? సరే సరేలే. అవును ఇప్పుడు నాకు ఊరికే చికెన్ తిందాం అనుకుంటున్నా. ఏమన్నా స్నాక్స్ ఏమన్నా తీసుకుని రా అన్నయ్య ఊరికే చికెన్ ఎందుకులే కానీ ఈరోజు అప్పుడే తినేసినాము అన్నమేమి. నువ్వు తిన్నావా అన్నయ్య?
తిన్నా తిన్నా, బయట తిన్నా. ఇంకా మీరు తినింటారులే, చాలా రోజులైంది కదా, ఉంటుందో లేదో అనేసి నేనే బయట తినొచ్చిన.
కాదురా, ఏమో తీసుకోపోతుంది కవర్లు అసలు సర్రమని పోతుంది కదరా లోపలికి, ఏం తీసుకోపోతుంది?
ఏ అవి ఆఫీస్కి సంబంధించినవి లేమ్మా, ఏమో సామాన్లు ఉంటే తెచ్చిపెట్టినాను ఇంట్లోకి, మళ్ళీ ఎత్తుకుపోదామని. ఏ నేనేం తెచ్చి పెడతాను నీకు? నీకు బాగా చెప్తావు నువ్వు. సరే సర్లే, బాగా తిన్నారా లేదా ఇంకా?
తిన్నాం తిన్నాంలే కానీ ఆ పిల్ల ఏమో స్నాక్స్ ఏమో అడుగుతుంది చూడు, తెచ్చిస్తాం చూడు.
సర్లే బయటికి పోతున్నాను, వచ్చేటప్పుడు తెస్తా చూడు. మళ్ళీ ఇప్పుడే జల్దీ అంటే అయ్యలేదు, కొంచెం పని ఉంది, బయటికి పోతున్నాను. వచ్చేటప్పుడు అట్లా ఒక రెండు మూడు స్నాక్స్ ఐటమ్స్ ఎత్తు ఎత్తుకొని వస్తాను, సరేనా?
సరే సరే అన్నయ్య సరే.
వాడెక్కడ చింటుగాడు అసలు కనబడ్డే కనబడ్డు, యాడికి పోయినాడు? అప్పుడు బయటికి పోయినాడా?
వాడు వచ్చేదే ఒక్క రూపాయి నానమ్మ అమ్మమ్మ, ఒక్క రూపాయి నాన్న అమ్మమ్మ అని పట్టుకున్నాడు. ఏం చేయాలి ఇంకా, ఎప్పుడో ఒకసారి వస్తారు కదా అని చెప్పేసి ఇచ్చినాను చూడప్ప. ఏ తీసుకుని అట్లా అంగడికి పోయినాడు, తినుకుంటూ ఆడ ఆడుకుంటూ కూర్చున్నట్లున్నాడు. వాడు బాలాటనో ఏమో ఆడుకుంటూ కూర్చుంటారు వాళ్ళు, గోళీలాటను ఏదో ఒకటి ఆడుకుంటూ కూర్చుంటారు. వాడికి ఇల్లు గుర్తుకొస్తుంది ఇంకా. అది నీ పెళ్ళాం చేసిన గులాబ్ జామ్ ఒకటి తిన్నాడు చూడప్ప, కొంచెం తిన్నాడు పాపం, చాలా కావాలా కావాలన్నాడు. మళ్ళీ తిన్నాడు, అట్లా పోయినాడు, అన్నం కూడా తినలేదు వాడు. ఆడన్నం కనబడితే ఇట్లా పంపి ఇంటికి.
అవునా, సరే సరేలే పంపిస్తాలే.
అమ్మా అవి ఆఫీసు సామాన్లకు కనబడలేదమ్మా నాకు. ఏదో సిల్వర్ కవర్లో అది బిర్యానీ కట్టించుకొని వస్తారు కదా, రసం అది ఏమంటారు రైతా, మళ్ళీ చికెన్ కుర్మా అది అట్లా కనబడిందమ్మా నాకు.
అవునా, మళ్ళీ వీడు వీడు ఆఫీస్ సామాన్లు అంటాడు మళ్ళా. అందుకేనా నీ వదిన మీ వదిన ఇంకా బయటికి రాకున్నట్లా ఆడే ఉంది. అర్థమైందిలే అర్థమైందిలే ఇప్పుడు నాకు. సరే సరేలే చెప్తా చెప్తా అందరి పని చెప్తాను. ఒకరోజు ఒక ఒకరోజు కాకపోతే ఇంకొక రోజు దొరుకుతారు, అప్పుడు చెప్తాను.
అవునమ్మా ఇంట్లో ఉంది కదా, చేసింది తింటే అయిపోయాయి కదా. బిర్యానీ గిర్యానీలని ఇట్లా ఖర్చులు చేసేది ఎందుకు? ఎంత ఉంటే అంత తినాలమ్మా. నేను చూడు మా మా అత్తోళ్ళ ఇంట్లో ఏముంటే అది తింటాను, ఎంత మిగిలిస్తే అంత ఇది తింటాను. ఏం చేయాలి మళ్ళీ, ఇట్లా సర్దుకొని పోవాలని సర్దుకొని పోతాను.
ఏం చేయాలమ్మా, నీ ఎట్లా బుద్ధి అందరికీ ఉండాలి కదా. అవును పోన్లే ఏడిసి ఈరోజు ఒకరోజు మా ఆడబిడ్డ తిందని ఈరోజు ఏమో ఒకటి వేసుకొని తినొచ్చు కదా. అది ఇట్లా ఉంటారు చూడు, అంత ఖర్చు చేసే పనులేమి వదినంత చేసేవంతా. మళ్ళీ అది చేసేది కాక మళ్ళీ నీకు బెడ్కి ఆడ డబ్బులు పెడతామని అంత వాడి మొగుడికి లోపలే అంత నోరు మూస్తుంది. ఏం చేయాల? ఏమత్తయ్య పిలిచారా? కాదే, లోపల ఏం చేస్తుంటే ఇంతసేపటి వరకు అందరం మాట్లాడుకుంటూ కూర్చున్నాము. లోపల ఏం చేస్తుంటే వాడు చూస్తే బయట తినొచ్చినాడంట. మళ్ళీ నువ్వేం లోపల ఏం చేస్తున్నావు? నేను లోపల తినుకుంటూ కూర్చున్నాను. మళ్ళా తినేదొద్దా? మీరిద్దరు కూడా తింటే అయిపోయినా? నేను మనిషినే అత్తయ్య, నేను కూడా తినాలా?
వదిన మేమేమి అంత టైం తినలేదులే వదిన, ఏదో ఒక రెండు ముక్కలైనా ఉన్నాయి కదా వదిన, అవి సరిపెట్టుకోవచ్చు కదా. రెండు ముక్కలు నీకు చాలా తక్కువ అవుతుందా ఎట్లా ఎట్లా నాకు అర్థం కాదు. మళ్ళీ మా మా అన్నయ్యతో బిర్యానీ తెప్పించుకొని తిన్నావు, మాకు కూడా తెప్పించచ్చు కదా, నువ్వు ఒకటి తినకపోతే.
సరే కదండి, ఈ రోజుకి వీడియో ఇంతే అన్నమాట. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తామంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. Thank you so much. మీరు చూసి మీకు ఇష్టమవుతుంది వీడియోస్ అని అనుకుంటున్నాము.
ఒక్కొక్కసారి లేట్ అవుతుందండి వీడియోస్, ఏమనుకోకండి. అలాగే చూస్తున్న పాత్రలు కానీ, సన్నివేశాలు కానీ, పేర్లు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఇంకా మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాము. Bye bye.